My dear friends, my dear masters, my dear gods, నేను ప్రతి వీడియోలో పెడతాను మనిషి ఎలా బతకాలి ఏటని. ఎందుకంటే నా జీవితంలో నేను ఎన్నో తప్పులు చేశాను, ఆ తప్పులను తెలుసుకున్నాను. అయితే ప్రకృతికి అనుకూలంగా ఎప్పుడైతే మనం బ్రతుకుతామో అప్పుడే హాయిగా బతకొచ్చనే సత్యాన్ని నేను తెలుసుకున్నాను. నా నేను నా కుటుంబం ఎంత ఆనందంగా బతుకుతాను, ఏ జబ్బులు జ్వరాలు లేకుండా ట్యాబ్లెట్లు లేకుండా బతుకుతున్నామండి. ఇది జగమెరిగిన సత్యం. అందుకు నాకు శాస్త్రాలు తెలియవు, ఏటీ తెలియవు, ప్రకృతిని ప్రేమించడమే తెలుసు. అందుకు ప్రకృతికి విరుద్ధంగా ఉండొద్దని ప్రతి ఒక్కరికి ఎన్నో రకాలుగా వీడియోలు పెడతాను. కొందరు మాంసాహారం గురించి మాట్లాడేటప్పుడు ఈ చికెన్ షాపులో నా మీద ఎంతో బాధపడొచ్చు, క్షమించండి, అదొక్కటి మానేయండి, జీవితంలో ఆనందంగా బతుకుతాం. ఓం నమః శివాయ.